ఇది కోడలు కాదు, కంచు.
ఇదిగోండి అత్తయ్య గారు.
ఎంతసేపు అమ్మ మంచినీళ్ళు తీసుకురావడానికి?
ఇప్పుడే తీసుకొస్తున్నా కదా అత్తయ్య గారు, ఇప్పుడే వెళ్ళినా కదా.
ఇదిగోండి అమ్మ, తీసుకో. బాసన్లు గిట్ల తోమేసినావా అమ్మ?
ఆ, తోమేస్తా అత్తయ్య గారు, ఇప్పుడే నేను చేస్తున్నా.
సరే, పూజ అయిపోయినాక బాసనలు తోమేసే.
ఆఫ్ చేయండి.
పిల్ల ఏం చేస్తుందో ఏమో, ఇంతసేపే కానీ టీ అన్న వస్తలేదు, ఇంకా టీ పోయినా తల బాగా నొస్తుంది. అమ్ములు, ఓ అమ్ములు.
ఇంకా పిలుస్తుంది మాకేదే. చెప్పండి అత్తయ్య గారు.
And his name is John C.
చెప్పండి అత్తయ్య గారు.
కొంచెం టీ తీసుకురా అమ్మ, తల బాగా
సరే అత్తయ్య గారు. చేసుకుంటున్నాను, తెచ్చుకోవచ్చు అని నన్ను అడుగుతాను, అన్ని నన్ను అడుగుతాను. పూజ కూడా వేసుకోను అత్తయ్య గారు. ఇదిగోండి అత్తయ్య గారు టీ.
ఏందమ్మా గింత పల్చగా ఉంది చాయ్?
అయ్యో, నాకు అలానే వేయచ్చు అత్తయ్య గారు.
ఏం సమాధానం అమ్మా అది? అలానే ఏదొచ్చింది? చాయ్ చిక్క కూడా పెట్టరాదా నీకు? మీ అమ్మ నాన్న ఏం నేర్పిర్రు?
మేము అలానే చేస్తాం అత్తయ్య గారు.
అగో, ఈ వంకర మాటలు ఏంది? నేర్చుకుంటా అంటావా, అలానే చేస్తా అంటావా? ఏందమ్మా, నా కొడుకు అయితే రాని చెప్తా. పూజ చేస్తానేమో, ఎంటికలేంది ఇరవోసుకున్నా, జుట్టు వెళ్ళుకోవా?
ఇప్పుడే తలస్నానం చేసిన అత్తయ్య గారు. ఇప్పుడే తలస్నానం చేసిన అత్తయ్య గారు. అయినా కూడా ఇది మోడల్ కదా, అందరూ ఫాలో అవుతున్నారు కదా అత్తయ్య. నేను ఫాలో అయితే మీకేంటి?
ఏందమ్మా తిక్క సమాధానం? మాడలా దేవుని దగ్గర ఏం మాడాలమ్మా? జుట్టు విరవోసుకొని పూజ చేసుడు చక్కగా జుట్టు అల్లుకొని తల నిండా పూలు పెట్టుకోవాలి కానీ.
సరే అత్తయ్య గారు, ఇప్పటి నుంచి అలానే చేస్తా.
ఆ నుదుటిన కుంకుమ లేదేంది తల్లి?
ఇప్పుడే స్నానం చేసా కదా అత్తయ్య గారు.
స్నానం చేసినాక ఏంటంటే కుంకుమ పెట్టుకోవాలమ్మా, నేర్చుకో. నేను అందుకే వాడు చెప్పిన లవ్ మ్యారేజ్ అద్దురా, లవ్ మ్యారేజ్ అద్దురా అని చెప్తే, సిటీ అమ్మాయి అద్దురా, పల్లెటూరు అమ్మాయిని తీసుకొచ్చుకున్నారు, లక్షణంగా ఉంటుంది, అన్ని లక్షణంగా చేస్తుంది అనుకుంటే ఓ సిటీ అమ్మాయిని పట్టుకొచ్చిండు వాడు.
సరే అత్తయ్య గారు.
ఇక
ఇంకా నాతోనే పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకున్నా కూడా ఏమో కనిపిస్తలేదు, ఏమైనా నాతోనే. ఏమో జుట్టు ట్రెండ్ అనంగా ఏమో జుట్టు అలుకో జుట్టు అలుకో అంటుంది. మాకైతే బాగానే ఉంది. నేను జుట్టు అలుకుంటే బాగా చేస్తుంది. జుట్టు అలుకో జుట్టు అలుకో అని బాగా చేస్తుంది. ఇప్పుడు ఇలా ఉంటే మాకు ఏమవుతుందో, ఊరికే నా జుట్టు మీదనే వేస్తుంది.
ఏంటమ్మా, కాసేపు అట్లా పడుకుంటే ఏం ఫోన్ చూస్తాను, ఏం సౌండ్ అది? తల నొత్తంది బాగా నాకు.
ఇప్పుడే పని అయిపోయి ఫోన్ పట్టుకున్నా అత్తయ్య గారు. ఎందుకు నా పైన అలా కసురుకుంటున్నారు? ఇప్పుడే పట్టుకున్నా అత్తయ్య గారు మీ ఫోన్.
నేనేం కసురుకున్నా అమ్మా? నేను కసురుకున్నట్టుగానే పడుతుందా?
నేను ఇప్పుడే పట్టుకున్నా కదా అత్తయ్య గారు, మరి ఎందుకు అలా తిడుతున్నారు?
నీకు అత్తయ్య అంటే బాగానే రెస్పెక్ట్ ఉంది తల్లి. జుట్టు అల్లుకోమని చెప్పిన అల్లుకుంటానన్నా, అల్లుకున్నావా?
ఇది ఫ్యాషన్ అని చెప్పాను కదా అత్తయ్య గారు, జస్ట్ రీల్స్ కోసం మళ్ళీ ఇప్పాను అల్లుకొని. దేవుని ముందు కానీ అల్లుకున్నాను, మళ్ళీ ఇప్పాను రీల్స్ కోసం.
ఆహా, అమ్మో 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 అమ్మో, నువ్వు ఇలాంటి దాన్ని అనుకోలే తల్లి. నాకే సమాధానాలు చెప్తున్నావా నువ్వు? వాడు రాని, నా కొడుకైతే రాని సంగతి చెప్తా.
నాతో ఫోన్ కూడా చూసుకోండి.
మంచిగా వ్యవహారం. వాడు రాని సంగతి చెప్తా. ఎప్పుడు ఫోన్ చూసుడు, ఫోన్ మాట్లాడు, తల్లిగారితో మాట్లాడు, అక్క అంటది, చెల్లి అంటది, పని పాతలు పెడుతుంది, ఫోన్లు చూస్తుంది. అరే గింత జామ్ మనిషిని నేను ఎక్కడ చూడలే. వామ్మో, దీంతో నేను కూడా కష్టమే ఉన్నదిరా బాబు.
ఏమైనా ఊకనే తిట్టుకుంటుంది ఈమె. చూడు ఎట్లా తిట్టుకుంటాను. ఈమె పని ఎట్లా చెప్పాలో నాకు అర్థమవుతుంది. కూర వండినప్పుడు అలా ఎక్కువ కారం వేసి ఈమె సంగతి చెప్పాలి. బాగా చేస్తారు అసలు మీరే.
ఏం చేస్తున్నావమ్మా?
ఫోన్ చేస్తాను అత్తయ్య గారు.
ఫోన్ నాకు కనబడుతుంది, ఫోన్ చూస్తున్నావని. ఫోన్ చూస్తున్నావని కనబడుతుంది తల్లి. వంట ఏవా?
అంటే ఇప్పుడే పని చేశాను కదా అత్తయ్య గారు, అట్లా కొంచెంసేపు కూర్చున్నా.
ఏం పని చేసినావమ్మా? నాకు ఛాయ్ పెట్టించినావు అంటే అది బాగా పనా? ఛాయ్ పెట్టించినావు, మళ్ళీ ఫోన్ చూస్తున్నావు అంటే అది కూడా పనేనా?
పూజ కూడా చేసినా కదా అత్తయ్య గారు. అవును అత్తయ్య గారు.
అవునా? ఏంటమ్మా తిక్క ప్రశ్న అమ్మా?
ఎటు లేదు అత్తయ్య గారు, అక్కడ పక్కన అక్కయ్య పిలిస్తే మాట్లాడడానికి వెళ్ళిన.
ఏం మాట్లాడుకుంటారు?
ఏం లేదు అత్తయ్య గారు, అలా సరదాగా అట్లా కూర్చున్నాం.
సరదాగా ఇంట్లో పని పెట్టుకొని సరదాగా కూర్చున్నావా?
పని అంతా అయిపోయింది అత్తయ్య గారు, ఒక బోల్ తోమడమే ఉందని అది తోమేద్దామని.
మరి ఆ బోళ్ళ పని చేయపోతాలి, నీకు ప్రతి పని చెప్పన్నా?
అది చేస్తే అత్తయ్య గారు ఎందుకు అలా కసురుకుంటున్నారు? ఓకే, ఈ రెండు బోళ్ళు తోమడానికి బాగా చేస్తా.
ఎంత సప్పుడు చేస్తుంది బోల్దాం. బోళ్ళు దానికన్నా సప్పుడు ఎక్కువ ఉన్నది కదా ఈమెది. ఏం పిల్లనో ఏమో అబ్బా, పద్ధతి లేదు పాడు లేదు. ఛీ!
అయిందా తల్లి?
అయిపోయింది అత్తయ్య గారు.
మళ్ళీ ఎటు పోతున్నావు?
ఎట్లేదు అత్తయ్య గారు, ఇలా కూర్చుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పార్ట్ 2 వస్తుంది, చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా friends?
Bye bye.
Keep smiling and keep thinking. Bye friends. ఈ వీడియో ఎవరైనా నైట్ చూస్తే అందరికి good night friends. Bye.
Bye friends.
bye Friends.